పెరుగుతున్న ఆధునికత వల్ల దూరమవుతున్న సంప్రదాయాల నేపథ్యంతో ప్రముఖ రచయిత దర్శకుడు జనార్దన మహర్షి రూపొందిస్తున్న చిత్రం Devasthanam. పలువురు Tollywood ప్రముఖులు నటించిన ఈ సినిమా ప్రస్తుతం రికార్డింగ్ దశలో ఉంది. సంక్రాంతి కానుకగా వెండి తెరపై సందడి చేయనున్న Devasthanam చిత్ర తాజా విశేషాలు మీకోసం.
పదాల జిలుగులల్లవే, పదాల జిలుగులల్లవే.
కళాతపస్వి విశ్వనాథ్, గాన గంధర్వుడు ఎస్పీ బాలు, ఆమని కీలక పాత్రలో నటిస్తున్న చిత్రం Devasthanam. పలు విజయవంతమైన చిత్రాలకు మాటలు అందించిన జనార్దన మహర్షి ఈ సినిమాకు దర్శకుడు. స్వర వీణాపాణి సంగీతం సమకూర్చిన Devasthanam ప్రస్తుతం కీర్తన స్టూడియోలో రికార్డింగ్ జరుపుకుంటోంది.
పదాల జిలుగులల్లవే.
కథానాయకుణ్ణి నేను, అది మాత్రం కరెక్టే. ఆ కథ అద్భుతమైన కథ, అందులో ఒక మంచి పాత్ర ఉన్నది. నన్ను నటించమని అడిగితే అది నాకు దొరికిన వరంగా భావించి నేను నటించాను. నాకు దొరికిన అది కథ, పాత్ర అద్భుతమైన వరాలైతే దాంట్లో విశ్వనాథ్ గారు మరొక అద్భుతమైన పాత్రని పోషించడం అదొక గొప్ప వరం. అలాగే ఇందులో మూడు పాత్రల మధ్య సినిమా అంతా నడుస్తుంది. ఒకటి విశ్వనాథ్ గారు, రెండోది బాలసుబ్రహ్మణ్యం, మూడోది ఆమని. ఆవిడ నా భార్యగా ఈ సినిమాలో నటించారు. ఒక 50 సంవత్సరాల్లో ఉండేటటువంటి ఒక భర్త, ఒక 40 సంవత్సరాల భార్యమణి, వీళ్ళిద్దరి మధ్య అనుబంధం, పిల్లలు లేనటువంటి ఈ సంసారంలో వాళ్ళ ప్రతి క్షణాన్ని వాళ్లే పిల్లలై వాళ్లే భార్యాభర్తలై ఆస్వాదిస్తూ వాళ్ళ ఇంటిని ఒక దేవస్థానంగా మలుచుకుని జీవితాన్ని తనివి తీరా జీవించడం ఒక అద్భుతమైనటువంటి పరిధిలో ఎవళ్లకు ఇబ్బంది కలిగించకుండా వాళ్ళ జీవితాన్ని చాలా అందంగా ఆస్వాదించుతూ గడుపుతున్నటువంటి సందర్భంలో మరొక పాత్ర, ఎవరూ లేనటువంటి పాత్ర, తనకు ఉన్నటువంటి అనుబంధం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గతించిపోగా ఒక్కడే మిగిలినటువంటి ఒక పాత్ర, అది విశ్వనాథ్ గారు ధరించారు. ఆయన ఒక దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉంటారు. ఆయనకు ఈ కుటుంబానికి గల సంబంధమే ఈ సినిమా మొత్తం కూడా.
పలుకు తెలుపు తల్లివే, పదాల జిలుగులల్లవే. పలుకు తెలుపు తల్లివి, పదాల జిలుగులల్లవి, మదాల సుధార సాంశువైవే.
పలుకు తెలుపు తల్లి.
తెలుగు సంప్రదాయాన్ని గుర్తు చేస్తూ తెరకెక్కుతున్న ఈ సినిమా ప్రతి వారిని ఆలోచింపచేస్తుందని యూనిట్ చెప్పుకొస్తోంది. కథా కథనాలు సహా అత్యుత్తమ నటుల పర్ఫార్మెన్స్ Devasthanam విజయంలో కీలక పాత్ర పోషించనున్నట్లు యూనిట్ తెలిపింది. ఈ చిత్ర పాటలను డిసెంబర్ 16న విడుదల చేయనున్నారు.
చరితా శృతి భరితామృత మృదు పద కమల సుధారవాహిని లయ చరితాన్విత పదద్వయ త్రయ గతి శాస్త్రాన్వేషిణి శుభకర.